మీ గతాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకోనండి. కష్టాలు వచ్చినప్పుడు ఏడ్చిన సందర్భాలు, మనతో ఉన్న వాళ్ళు మనల్ని విడిచిపెట్టిన సందర్భాలు, మంచం దిగని పరిస్థితుల్లో, గుక్కుడు నీళ్లు తెచ్చివ్వలేని వ్యక్తులుగా ఉన్న పరిస్థితుల్లో, పది రూపాయలు పెట్టుబడి పెట్టలేని పరిస్థితుల్లో, మన ఆపదని అరణ్యములో ఉన్నప్పుడు ఆదరించలేని వారు దూరమైపోగా దూరమైన వాళ్ళు మనల్ని గాయపరుస్తున్న పరిస్థితుల్లో మనం చేసిన ప్రార్థన ఉంది చూసారా? మనం ఏడ్చిన ఏడ్పు ఉందో చూసారా? మనం కార్చిన కన్నీరు ఉందో చూసారా? అప్పుడు మన హృదయాల్లో చేసుకున్నాం కొన్ని తీర్మానాలు. నాకు ఎవరు లేడయ్యా, నా దగ్గర ఎవరు లేరయ్యా, నా పరిస్థితులు అవుద్ది అనుకోలేదయ్యా. ఎన్ని పదాలు వస్తాయో, ఎన్ని ఎన్ని విధాలుగా మనం దేవుని దగ్గర వాపోతూ ఉంటాము. నేనంటాను, లేనోళ్ళ కోసం ఆలోచన చేసి ఉన్న ఆరోగ్యం పోగొట్టుకున్నావు తప్ప, హలో, లేనోళ్ళ కోసం ఆలోచన చేసి, పోయినోళ్ళ కోసం ఆలోచన చేసి, దూరమైన సందర్భాలు గుర్తించి ఆరోగ్యవంతమైన జీవితాన్ని అనారోగ్యంగా దాచుకున్నామే తప్ప, ఉన్న ఉంటా ఉన్న అన్న దేవును నీతో నాతో ఉన్న విషయాన్ని గుర్తించి ఎప్పుడైనా కృతజ్ఞత స్తుతి పాత్ర ఆయన పాదాల దగ్గర పెట్టామా? స్తోత్రం చెప్పండి, కొంచెం ఎగర చెప్పండి. ఎప్పుడన్నా అలాంటి ప్రార్థన చేసామా? ప్రభువా, వాళ్ళు లేకపోయినా పర్లేదులయ్యా, ఈ పరిస్థితి ఇలా ఉన్నా పర్లేదులేగయ్యా, నువ్వు ఉన్నావుగయ్యా నాతో. ఎప్పుడైనా అనుకున్నామండి మనం? నువ్వు ఉన్నావు, ఉంటానని అన్నావు, ఇప్పటి వరకు నాతో నడిచావు, ఇకను కూడా నన్ను నడిపిస్తావు. దానికి స్తోత్రం. ఆ అనుభవాలకి పరిశుద్ధాత్మ దేవుడు ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరములో మనం తీసుకుని వచ్చునుగాక, మన కుటుంబాలను తీసుకుని వచ్చునుగాక.